ఈ బిల్డింగ్ రెనోవేషన్కి 56 లక్షలైంది. నా సొంత డబ్బు 11 లక్షలు మాత్రమే నేను ఇచ్చిన, మిగతాదంతా దాతలు ఇచ్చారు. దాతల పేర్లు కూడా బోర్డు వేయించమన్నాను డిఈ గారికి, దాతలు ఇచ్చారు. వారికి కూడా ఈ సభ ద్వారా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మన ఎంజేపీ స్కూల్స్ రాష్ట్ర వ్యాప్తంగా 107 స్కూల్స్ ఉన్నాయి. బడుగు బలహీన వర్గాల పిల్లలు కార్పొరేట్ స్కూల్కి ధీటుగా మన పిల్లలు కూడా చదువుకోవాలి, అన్ని రంగాల్లోనూ మన పిల్లలు కూడా ఉండాలి అని అన్న నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టి అదే స్ఫూర్తితో మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఎన్ని స్కూల్స్ శాంక్షన్ చేశారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. 107 స్కూల్స్లో 105 స్కూల్స్ మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే వచ్చాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి 14-19లో మనం రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్నాం. బీసీ బిడ్డలకు పెద్ద పీట వేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాటిలోనే ముఖ్యమంత్రి గారు 25 స్కూల్స్కి బిల్డింగ్ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ చేసి ఒక్కొక్క స్కూల్కి 35 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం 14-19లో. ఇంతే కాకుండా మీకు దగ్గరలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంజేపీ స్కూల్స్కి ఇన్వర్టర్స్ ఇస్తున్నాం, సీసీ కెమెరాలు పెడుతున్నాం. మేము కోరుకునేది ఒకటే, అన్ని రంగాల్లోనూ మీరు ముందుండాలని కోరుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మేము కూడా అని తెలియజేసుకుంటూ, ఇంతో ఇబ్బంది పడ్డారు, మరి ఇంత మేము ఫెసిలిటీస్ ఇచ్చాం, మాకు కావాల్సింది మీరు విద్యతో పాటు క్రమశిక్షణ ఇంపార్టెంటు. క్రమశిక్షణ ఒక పక్క స్పోర్ట్స్, ఒక పక్క క్రమశిక్షణ, ఒక పక్క విద్య, పెద్దల్ని గౌరవించే విధానం కూడా మీరు నేర్చుకోవాలి. మీ ప్రాంతాన్ని మీరు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. మీరు వాష్రూమ్ పోయినప్పుడు నీట్గా వాష్రూమ్ క్లీన్ చేసి వాటర్ పూర్తిగా పెట్టి రావాలి, క్లీన్ చేసి రావాలి. మీ క్లాస్ రూమ్లో ఉన్న వస్తువుల్ని ఇది మీ ఆస్తి, మీకు తెలియజేయాల్సింది నాది, ఇది మీ ఆస్తి అన్న విషయం మీరు గుర్తుంచుకోండి. అన్నం తినేటప్పుడు కూడా మీకు ఎంత అన్నం అవసరమైతే అంతే అన్నం పెట్టుకొని అన్నం కూడా వేస్ట్ చేయకూడదు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మీరు అంతా ఫ్రెండ్లీగా ఉండాలి. రొద్దం ఎంజేపీ స్కూల్కి కూడా, ఎంజేపీ రెసిడెన్షియల్ స్కూల్కి కూడా 22 కోట్ల నిధులు కూడా మనం కేటాయించాం. ఆల్రెడీ పనులు మొదలైనాయి, గోని బావిలో మొదలైనాయి, గుండమాలలో మొదలైనాయి, లేపాక్షిలో మొదలైనాయి, టేకులోడ్లో మొదలైనాయి. మరి నేను మీ దగ్గర నుంచి కోరుకునేది ఒకటే, ఎంజేపీ స్కూల్లోనే ఏది ఫస్ట్ రావాలా? రొద్దం 2 వస్తే ఆ రోజు ఇక్కడ సహకరించిన దాతలకు, మన డిపార్ట్మెంట్కు, ఈ అధికారులకు, మరి మీ తల్లిదండ్రులకు అందరికీ ఆ రోజే సాటిస్ఫాక్షన్. మళ్ళీ వస్తాం. ఇప్పుడు చూస్తుంటే కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఉంటుంది. ఒక్కసారి మడకశిరలో గుండమల్లకి వెళ్ళి చూస్తే కార్పొరేట్ స్కూల్స్లో గ్రౌండ్లు ఉండవు, కూర్చోడానికి డైనింగ్ హాల్ ఉండదు. చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, చైతన్య నారాయణ మనకు ధీటుగా కూడా రావడం లేదు పర్సెంటేజ్. వాళ్ళకు లేని డిమాండ్ ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్స్కున్నాయి. మరి రంగుల రెడ్డి వచ్చా, ఒక్క అవకాశం ఒక్క అవకాశం, బడుగు బడిహీన వర్గాలు నా కుటుంబ సభ్యులు నేను పెద్ద పీట వేస్తానని చెప్పారు. మరి బడుగు బడిహీన వర్గాల పిల్లలు చదువుకునే స్కూల్స్ని గాలికి వదిలేసి, అంటే ఏంటి, బడుగు బడిహీన వర్గాల పిల్లలు చదువుకోకూడదు, చదువుకుంటే రేపొద్దున మాకు పోటీ వస్తారు అని స్వార్థంతో దుర్బుద్ధితో ఆ స్కూల్స్ గాలికి వదిలేశా. ఏ రూమ్లో ఎక్కడ చూసినా బీసీ బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు సార్, ఎక్కడ రెనోవేషన్ లేక గాలికి వదిలేశారు సార్ అని అంటే మరి ఏం చేయాలా అన్నారు. ఎస్టిమేషన్ లేసి తీసుకెళ్తే సార్ రెనోవేషన్కే సుమారుగా సారు 30 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.